గణపతికి అనంతమైన నామాలు, అనంతమైన రూపాలు ఉన్నాయి. కానీ ఎన్ని రూపాలు కొండంత దేవునికి కొండంత పూజ చేయలేం కదా. అందుకోసము శాస్త్ర ప్రకారము గణపతి నామాలలో విశిష్టమైనవి, ఉత్కృష్టమైనవి పదహారు నామాలను తీసుకొని పూజించడం జరుగుతుంది. ఆ పదహారు రూపాలు ఏంటియో వాటి పేర్లు ఏంటియో తెలుసుకుందాం. బాలగణపతి ఒకటి బాలగణపతి, రెండు తరుణ గణపతి, మూడు భక్త గణపతి, నాలుగు వీర గణపతి, ఐదు శక్తి గణపతి, ఆరు ద్విజ గణపతి, ఏడు సిద్ధి గణపతి, ఎనిమిది ఉచ్చిష్ట గణపతి, తొమ్మిది విఘ్న గణపతి, పది క్షిప్ర గణపతి, పదకొండు హేరంబ గణపతి, పన్నెండు లక్ష్మీ గణపతి, పదమూడు మహాగణపతి, పద్నాలుగు విజయ గణపతి, పదిహేను నృత్య గణపతి, పదహారు ఊర్ధ్వ గణపతి. ఒక్కొక్క గణపతికి ఒక్కొక్క రూపము, ఆకారంలో కూడా కొంచెం తేడాతో ఉంటుంది. కానీ వినాయకునికి ఉన్న తొండం వలన ఏ రూపంలో ఉన్న ప్రపంచవ్యాప్తంగా వినాయకుడిని గుర్తిస్తున్నారు, పూజిస్తున్నారు. ఇప్పుడు మళ్ళీ పదహారు వీడియోలలో ఒక్కొక్క గణపతి గురించి తెలుసుకుంది. పదహారు వీడియోలు చూద్దాం. ఇంతవరకు నా ఛానల్ చూడని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. పదహారు వీడియోలు చూసి గణపతి అనుగ్రహానికి పొందండి.